అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటంటే చూద్దాం రండి. చికెన్ ఫ్రై చేశాను. ఇలా చేయాలి, మా పాపలకి ఇలా చేస్తేనే ఇష్టం, తింటారు ఇష్టంగా. ఫ్రై చేశాను. అలాగే కాంబినేషన్గా రసం, చింతపండు చారు అంటాం మేము మా నెల్లూరులో, అది పెట్టాను. రసము టమాటాలు వేసి కొంచెం చింతపండు వేసి ఆ రెసిపీ కూడా మనము మన వీడియోలో ఉంది. చికెన్ ఫ్రై రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. అలాగే ఆనియన్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మా చిన్న పాప ఖచ్చితంగా సండే చికెన్ మటన్ అంటే కాంబినేషన్ థమ్స్అప్ ఖచ్చితంగా ఉండాలి. నాకు కూడా కొంచెం థమ్స్అప్ ఇచ్చారు మా ఇంట్లో వాళ్ళు. అలాగే ఎన్ని ఉన్నా పచ్చడి కానీ పొడి కానీ ఫస్ట్ ఒక ముద్ద కలుపుకో తినడం మన ఆంధ్ర వాళ్ళ అలవాటు కాబట్టి కొంచెం నేను ఇది కారపొడి వేసుకున్నాను ఫస్ట్ ముద్ద తినడానికి. ఓకే, ఈరోజు మా ఇంట్లో ఇది లంచ్ సండే స్పెషల్. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. Okay, bye.